JJ electronics and home appliances వారి లక్కీడిప్ సీజన్ 5 స్టార్ట్ అయిందండి. సీజన్ 5 లో ఇవ్వబోయే గిఫ్ట్స్ ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? Hi friends, welcome to JJ electronics and home appliances, old bus stand, Bethamcherla. Friends, already మనము 4 లక్కీ డిప్ సీజన్లను చాలా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నాం. అలాగే లక్కీడిప్ సీజన్ 5 ని కూడా స్టార్ట్ చేసామండి. మన మొబైల్స్ లో కానీ ఎలక్ట్రానిక్స్ లో కానీ 100 రూపాయల పైన పర్చేస్ చేసిన ప్రతి ప్రోడక్ట్ పై లక్కీ కూపన్స్ ఇస్తామండి. ఆ లక్కీ కూపన్స్ ని కూడా ఏ విధంగా ఇస్తామంటే 100 రూపాయల నుంచి 5,000 రూపాయల లోపల పర్చేస్ చేసిన వాళ్ళకు ఒక లక్కీ కూపన్, 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయల లోపల పర్చేస్ చేసిన వాళ్ళకు 3 లక్కీ కూపన్స్, 10,000 రూపాయల పైన పర్చేస్ చేసిన వాళ్ళకు 5 లక్కీ కూపన్స్ ఇస్తామండి. ఈ లక్కీ కూపన్స్ అన్నింటినీ ఫిబ్రవరి 28వ తారీఖు సాయంత్రము 6 గంటలకు అందరి సమక్షంలో 10 మందిని సెలెక్ట్ చేసి 10 గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఆ 10 గిఫ్ట్స్ ఏమిటంటే 20,000 రూపాయలు వర్తబుల్ గల 5x6 మంచం అండి. డబుల్ కాట్ మంచం ని ఫస్ట్ గిఫ్ట్ గా ఇస్తామండి. అలాగే రెండో గిఫ్ట్ గా వచ్చేసి 2.5 అడుగు డ్రెస్సింగ్ టేబుల్ ని సెకండ్ గిఫ్ట్ గా ఇస్తామండి. మూడో గిఫ్ట్ వచ్చేసి పీస్ కంపెనీకి సంబంధించిన స్మార్ట్ ఫోన్ ను మూడో గిఫ్ట్ గా ఇస్తామండి. అలాగే మిగతా 7 గిఫ్ట్లు వచ్చేసి గంగా కంపెనీకి సంబంధించిన ఐరన్ బాక్స్ లను ఇస్తామండి. ఈ విధంగా 10 మందిని సెలెక్ట్ చేసి 10 గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుందండి. మీరు బయట ఆన్లైన్ లో ఎక్కడ పర్చేస్ చేసినా ఓన్లీ ప్రొడక్ట్ మాత్రమే వస్తుందండి. మన షాప్ ని విజిట్ చేసి పర్చేస్ చేయడం వలన ఆన్లైన్ ప్రైస్ కంటే తక్కువకి ఇస్తూ కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ ని కూడా ఇస్తామండి. అలాగే ఈ విధంగా ఫ్రీ గిఫ్ట్స్ గెలుచుకునే అవకాశం కూడా ఉంటుందండి. సో మన షాప్ ని విజిట్ చేసి పర్చేస్ చేయండి. 10 మంది అదృష్టవంతుల్లో మీరు ఒకరు కండి. మన మొబైల్స్ లో కానీ ఎలక్ట్రానిక్స్ లో కానీ 7,000 రూపాయల పైన పర్చేస్ చేసిన ప్రతి ప్రొడక్ట్ పై బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదండి. తెలుసు కదండి మా address, JJ electronics and home appliances, old bus stand, Bethamcherla. Okay, thank you.